ఆంధ్ర ఓటర్లు కూటమిని భారీ మెజార్టీతో గెలిపించి ఊహించని తీర్పు ఇచ్చారని తెలుగుదేశం సీనియర్ నేత బుద్దా వెంకన్న అన్నారు. చంద్రబాబుకు ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తానన్న జగన్కు ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా రాలేదని ఎద్దేవా చేశారు. చంద్రబాబును వ్యక్తిగతంగా దూషించిన ఏ ఒక్కర్నీ వదిలిపెట్టబోమని వెంకన్న హెచ్చరించారు.
ప్రజల తీర్పు ఎలా ఉందో చూశారు. ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి పిచ్చికుక్క నాని, అలాగే మరో పిచ్చికుక్క మా పార్టీలో చెందినటువంటి వంశీ, ఇక రోజానైతే ఆల నియోజకవర్గంలో ఆల కార్యకర్తలే తరిమి కొట్టారు. చంద్రబాబు నాయుడు గారిని కుటుంబం మీద వ్యక్తిగతంగా మారినటువంటి వాళ్ళు మాత్రం వదిలే ప్రసక్తే లేదు. ఎందుకంటే నిజాయితీకి నిలువుటద్దం ఆ కుటుంబం. ఆ కుటుంబాన్ని వ్యక్తిగతంగా మాట్లాడినందుకు వాళ్ళు వదిలే ప్రసక్తే లేదు. ఎక్కడ ఉన్నాయి, హైదరాబాద్ లో ఉన్నాయి, విదేశాల్లో ఉన్నాయి, వదిలే ప్రసక్తే లేదు. ఇది రివెంజ్ కాదు, రివెంజ్ అనుకుంటున్నారేమో, కనీస ధర్మం. మళ్ళీ మేము ఏమి చేయకుండా ఉంటే చేతకాని వాళ్ళ కింద ఉంటాం, కానీ మంచితనంగా ఉన్నాం. ఇదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో నేను తలుచుకుంటే నీకు ప్రతిపక్ష హోదా ఉండదు అన్నాడు. నూట యాభై ఒకటి మధ్యలో ఐదు తీసాడు, ఒకటి ఒకటి ఉంచాడు. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశాడు భగవంతుడు, ప్రజలు. కానీ ఇంతగాలు వచ్చి చంద్రబాబు గారు పడి లేచిన కెరటంలాగా ఇవాళ కేంద్రంలో కూడా ఆయన కీ రోల్ పోషిస్తున్నాడంటే అంతకంటే ఆనందం లేదు.